ప్రభువునందు ప్రియమైన దేవుని వల్లారా, కర్నూలు డిస్టిక్ సిబిటి కోసిగి వారి ఆధ్వర్యంలో జేబీఆర్సి ఆర్లబండ క్రీస్తు సంఘం బుజ్జిబాబు గారి రచన, విజయ్ శాంసన్ గారి గళము, ఇమ్మాన్యుయల్ గారి సంగీత దర్శకత్వంలో మొదటి ఆల్బంగా, మొదటి పాటగా మన మధ్యకు రానే ఉన్నదండి. మన అందరి జీవితాలలో ఎదుర్కొంటున్నటువంటి కష్టాలలోనూ, శ్రమలలోనూ, ఆదరణ లేని సమయంలో మన అందరి జీవితాలలో వస్తున్నటువంటి శ్రమలే శాశ్వతమని అనుకోలేదు అనే చక్కటి అద్భుతమైనటువంటి మన అందరి ఆత్మీయ స్థితిని బలపరిచే ఈ గీతం త్వరలో gravity Bible అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మన మధ్యకు రాని ఉన్నది కనుక మనందరం కూడా తప్పనిసరిగా ఆలకిద్దాం, ఆదరింపబడదాం, అనేకుల ఆత్మీయ స్థితికి సహాయపడలాగున ప్రార్థించుదాం. ఇట్లు మీ సహోదరిమణి ఎం జాస్మిన్, CBT vice principal, Tirupati. అందరికీ వందనాలు.
శ్రమలే శాశ్వతమనుకుని పౌలు అనుకోలేదుగా, బంధువులే బాధించిన యోబు బాధపడలేదుగా. శ్రమలే శాశ్వతమనుకుని పౌలు అనుకోలేదుగా, బంధువులే బాధించిన యోబు బాధపడలేదుగా. బాధల్లో ఉన్నా ఒక తండ్రిలా ఆదరిస్తాడు, మరణ స్థితిలోన ఉన్న స్నేహితునిగా ఆదరిస్తాడు. మన కోసమే ప్రభువు బలి అయ్యాడుగా.